మీరు చూస్తే గనుక లాస్ట్ ఇయర్ అరౌండ్ అక్టోబర్ ఆ టైంలో నేను అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తున్నప్పుడు కూడా అడిగారు ఇట్లానే మన చాలా మంది ప్రెస్ మిత్రులు అడిగినప్పుడు కూడా సో అకాడమిక్ ఇయర్ జరుగుతుంది మన అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత తప్పకుండా దీని గురించి ఆలోచన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది సో ఇది అప్పుడు ఇది ఆ టైంలో సెప్టెంబర్ లో మీ హైడ్రాఫార్ములేట్ అయిన ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ లో అనమాట మన తర్వాత డేటా అంతా తీసుకోవటం ఇదంతా చేస్తున్నప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏంటనేది అంతా కూడా తీసుకున్నాం అప్పుడు కూడా ఇది మనకి ఏంటంటే ప్రాతిమ కాలేజ్ కట్టింది రెండు వేల పదిహేను రెండు వేల పదహారు రెండు వేల పదిహేను పదహారులో కాలేజ్ కట్టారు రెండు వేల పదహారు ఎండింగ్ లో డిసెంబర్ పదహారు ప్రిలిమరీ నోటిఫికేషన్ అంటే కాలేజ్ కట్టిన తర్వాత అదే సెల్కమ్ చెరువు అన్న తర్వాత అక్కడ ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత అయింది దాని చెరువు హద్దులు డిసైడ్ చేస్తూ అప్పుడు ప్రిలిమరీ నోటిఫికేషన్ ఈ లోపల ఈ కాలేజ్ తో పాటు పక్కన ఒక బస్తీ అంతా కూడా వచ్చింది సో అంటే ఇదంతా కూడా దీంతో పాటు అక్కడ ఏది ప్రీమియం నోటిఫికేషన్ ఏదైతే చూపిస్తుందో దాంట్లో ఇది ఉంటాను ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు ఇది ఒక దగ్గరకి ఆగారా పాతిమ కాలేజ్ ఒకదానికి ఏమైనా హెల్ప్ చేద్దామని చెప్పి అనుకోని నా తారని అని డౌట్ నెక్స్ట్ మీరు ఆటోమేటిక్గా అడవచ్చు ఎనభై శాతం చెరువుకి అసలు ప్రీమియం నోటిఫికేషన్ అయింది ఇంకా నేను అదే చెప్తున్నాను కదా ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు ఫైనల్ నోటిఫికేషన్ అయితే హార్డ్లీ అరౌండ్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ లేక్స్ అనమాట ఉన్న చెరువులు చూస్తే మోర్ దాన్ నైన్ హండ్రెడ్ పైన ఉన్నాయి సో అంటే మాక్సిమం చెరువులకు ఓన్లీ ఫైనల్ నోటిఫికేషన్ కొన్నిటికే అయినాయి బట్ మాక్సిమం వాటికి ఇది అవ్వలేదు దీన్ని చేయడానికే ఇప్పుడు మూడు హైడ్రా కమిషన్ అయిన తర్వాత ఒక్క చెరువు కూడా ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు ఎందుకంటే ముందు నాకు ప్రిన్సిపల్స్ గురించి పూర్తి పట్టు ఉండాలి డేటా చాలా ఇంపార్టెంట్ ఆ డేటా అనేది రేపు కలెక్ట్ చేస్తున్నది ఇప్పుడు అదే చెప్తున్నాను ఆ డేటాలో చాలా రేపు తీసుకునేటప్పుడు రేపు కోర్టులకి ముందు పెట్టాల్సి వస్తుంది రేపు ఎఫ్టిఎల్ అంటే గతంలో పదేళ్లు పదివేళ్లకి అయితే ఉన్నటువంటి పరిస్థితి వేరు ప్రతి వాడికి ఇప్పుడు అవగాహన ఉంది అనమాట ప్రాసెస్ కూడా పోతాం నేచురల్ గా అబ్జెక్షన్స్ తీసుకురావటం తీసుకొచ్చి దానికి చేస్తూ ఆ ప్రాసెస్ తోటే జరుగుతుంది అనమాట ఒక ఇది ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి ఒక ఎన్ కన్వెన్షన్ ఫర్ ఇన్స్టెన్స్ ఎన్ కన్వెన్షన్ కింద ఆల్రెడీ డిసైడ్ అవుతూ ఎప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది దాట్ ఇస్ రీజన్ ఇట్ సో అప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ అయింది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అయిపోయింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను ఆ టైంలో అయిపోయింది ఎక్కడైతే కనుక ఎక్కడన్నా సీరియస్ అబ్జెక్షన్స్ ఉంటే కనుక దాన్ని రేపు పరిశీలించినప్పుడు ఎక్కడ సీరియస్ అబ్జెక్షన్స్ వస్తే దట్ ఈస్ అ డిఫరెంట్ థింగ్ బట్ సీరియస్ అబ్జెక్షన్స్ ఫైనల్ నోటిఫికేషన్ అయిన తర్వాత దాట్ ఈస్ సబ్జెక్ట్ ఇస్ క్లోజ్ ఇప్పుడు పదేళ్ల క్రితం క్లోజ్ అయిన సబ్జెక్ట్ లేని అందులో నోటిఫికేషన్ నోటీషన్ దాని మీద మీ ఇప్పుడు వీఆర్ వర్కింగ్ ఆన్ దట్ అది అంతే తప్ప గానీ చారిటీ అనేది ఓకే దట్ ఈస్ వన్ యాంగిల్ డెఫినెట్ గా ఉండొచ్చేమో కానీ బట్ ఫైనల్ గా ఈ అన్నిటికీ చట్టాలు ఉంటాయి ఒక ఇరిగేషన్ చట్టంలో ఉంటుంది లేకపోతే ఒక ఏది ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి ఎన్నిటికీ దీనికి అప్లై అవుతాయి తప్ప కానీ ప్రత్యేకంగా ఫాతిమా కాలేజ్ కో లేదా ఇంకేదో మల్లారెడ్డి కాలేజ్ కో లేదా పల్లారాజ్ రెడ్డి గారి కాలేజ్ కో వేరే చట్టాలే అప్లై కావు